Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. కీర్తనల గ్రంథము నూట నలభై ఐదవ కీర్తన ఐదవ వాక్యాన్ని మనం చదువుదాం. నూట నలభై ఐదవ కీర్తన ఐదవ వాక్యాన్ని చదువుకుందాం. మహోన్నతమైన నీ ప్రభావ మహిమను, నీ ఆశ్చర్య కార్యములను నేను ధ్యానించెదను. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం చదివినటువంటి ఈ యొక్క వాక్యములో నీ ఆశ్చర్య కార్యములను నేను ధ్యానించెదను అని ఇక్కడ రాయబడి ఉందండి. నిజమేనండి, దేవుని యొక్క కార్యములు ఎటువంటివేనంటే ఆశ్చర్యమైనటువంటి కార్యములు. నా దేవుని బిడ్డలారా, వీటిని మనము ధ్యానించాలని దేవుని వాక్యం కోరుకుంటూ ఉంది. చూడండి, దావీదు మహారాజు మరి తన యొక్క చిన్ననాడే పితరుల దగ్గర కూర్చొని మరి ఎర్ర సముద్రము దగ్గర వారి యొక్క పితరుల దగ్గర ప్రభు చేసినటువంటి కార్యములు, ప్రభు వారి వారికి ఎలా తోడై ఉన్నాడు, మరి ఆ ఎర్ర సముద్రములో ఎలా వారిని నడిపించాడు, అలాగే బండ నుండి ఎలా నీళ్లను కుమ్మరించాడు. నా దేవుని బిడ్డలారా, మరి మన్నాను ఆకాశం నుండి ఎలా కురిపించాడు. ఇట్లాగా ఈ విషయాలన్నిటిని కూడా దావీదు మహారాజు వారి పితరుల కాలంలో జరిగిన వాటన్నిటిని కూడా ధ్యానిస్తున్నాడండి, తెలుసుకున్నాడు. వాటిని మరి తెలుసుకోవటానికి ఇష్టపడుతూ ఉన్నాడు. దేవుని కార్యాలను నేను తెలుసుకోవాలి, దేవుని యొక్క కార్యములు ఎంత అద్భుతమైనవో, ఎంత ఆశ్చర్యమైనవో, అవి ఇదిగో ఎటువంటి ఘనమైనటువంటివో తెలుసుకోవాలని నా దేవుని బిడ్డలారా వాటన్నిటిని కూడా తెలుసుకొని మరి పరిశుద్ధ గ్రంథములో మరి కీర్తనల్లో అతను రాసినటువంటి ఈ యొక్క కీర్తనలు మనం చదువుకుంటూ వస్తూ ఉన్నాం. అలాగనే ఈ రోజున ఈ వాక్యం ద్వారా నీ ఆశ్చర్య కార్యములను నేను ధ్యానించెదను అని రాయబడి ఉంది కదండి. మరి మనం ధ్యానించవలసినవి ఏమిటో దేవుని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. కొన్నిసార్లు చూడండి, మనుషులు ఏవో అంటే మనుషులు ఎలాగో వాళ్ళని ప్రవర్తిస్తూ ఉన్నప్పుడు వాటినే ధ్యానించుకుంటూ ఉంటారు. వాళ్ళు అన్నమాట, వాళ్ళు వాళ్ళు ప్రవర్తించిన తీరు, వాళ్ళు చూసే చూపు వీళ్ళకి బాధాకరంగా ఉందని, వీళ్ళు దానిని బట్టి కృంగిపోతున్నారని ఇంకా రాత్రంతా దాని గురించే ధ్యానించుకుంటూ ఉంటారు, దాని గురించి ఆలోచించుకుంటూ ఉంటారు. కానీ వాటి గురించి ఆలోచించ ఆలోచించటం వల్ల మనము బలహీనపరచబడిపోతాము. అంతేకాదండి, మనలో ఒక చేదైన వేరు, కోపం కానీ, ద్వేషం కానీ, స్వార్థం కానీ, అసూయ కానీ ఇటువంటివి మనలో మరి రేపబడతాయి. అలా కాకుండా దేవుని కార్యములను మనము ధ్యానించుకుంటే, దేవుని కార్యములను మనము మరి తలంచుకుంటే తలంచుకుంటే తలపోసుకుంటూ మరి దా వాటిని బట్టి మనము ప్రభును స్తుతించుకుంటే మన ఆత్మ బలపరచబడుతుందండి, మన అంతరంగము బలపరచబడుతుందండి. మనం ఇంకా కూడా దేవునిలో ప్రార్థన శక్తిని మనము పొందుకుంటామండి. ఎందుకనంటే ఆయన ఆశ్చర్యమైనటువంటి కార్యములను ధ్యానించుకోవటం వల్ల మన హృదయము ఇదిగో ఆ కార్యములతో నింపబడుతుంది. కనుక మన ఆలోచన, మన తలంపు, మన మనసు ఆ ఆయన కార్యములతో నింపబడుతుంది. కనుక మనము కాస్త ఉత్తేజపరచబడతాం, బలపరచబడతాం. కనుక నా దేవుని బిడ్డలారా, ధ్యానించవలసినవి ఏమిటో వాటిని మనం ధ్యానించితే చూడండి మన ఆత్మీయ జీవితంలో క్షేమం ఉంటుంది. కనుక ఈ రోజున ఆయన ఆశ్చర్య కార్యములను ధ్యానించే మనసు ప్రభు మనకిచ్చినట్లుగా ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపగలిగిన మా గొప్ప దేవానికి వందనాలు. నైనా నీ ఆశ్చర్యమైన కార్యములను ధ్యానించే మనసు నా తండ్రి మాకు దయచేయండి. ఎంతకాలం అయా వ్యర్థమైన వాటిని, లోకానుసారమైన వాటిని, మనుషుల యొక్క ప్రవర్తనలు మేము ధ్యానించుకున్నామేమో, వాటి వలననైనా నిష్ప్రయోజకులుగా మేము మారిపోయామయ్యా. అలాగున కాకుండా నా తండ్రి నీ కార్యములను, నీ అద్భుతములను, నీ నామమును అయ్యా మేము ధ్యానించుకుంటూ స్తుతించుకుంటూ నా ప్రభ కనపరుచుకోగలిగిన మనసు మీరు మాకు దయచేయమని. అలా ధ్యానించుకుంటున్నప్పుడు నైనా మేము కృపను పొందుకోవాలి, మహిమను పొందుకోవాలి ప్రభ. ఆత్మీయ జీవితంలో బలపడాలయ్యా. నీ బిడ్డలను ఆ రీతిగా నా తండ్రి మీరు బలపరచమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.